వెంకటగిరి గ్రామశక్తి స్వరూపిణి శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారి ఆలయంలో శనివారం వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించారు. ఆలయ పూజారులు సాంప్రదాయబద్ధంగా నేదురుమల్లికి స్వాగతం పలికి పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా నేదురుమల్లి మాట్లాడుతూ పోలేరమ్మ అమ్మవారి ఆశీస్సులు నియోజకవర్గ ప్రజలపై ఎల్లవెల్లలా ఉండి సకల శుభాలు చేకూరాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. ఆయన వెంట వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అక్కడికి వచ్చినప్పుడు అవమానపడ్డారు. ఈ సంవత్సరం అదే జరిగింది. జరిగిపోయినా విషయం తెలియజేయడానికి మీ ద్వారా తెలియజేస్తున్నా. ఇది మంచి పరిణామం కాదు. వారం రోజులు గుర్తుంటుంది, తర్వాత మర్చిపోతారు. నేను వచ్చి జరిగిన 2 వారాల తర్వాత వస్తుందా, అందరు మర్చిపోయారు. దీన్ని రేకెత్తించడం కాదు, కానీ సరి చేసుకోండి. అమ్మ అవకాశం ఇచ్చింది, సద్వినియోగపరచుకోండి, మంచి చేయండి, ప్రజల మనసుల్లో గుర్తుండిపోయేలా ఉండండి. రాజావారి గారితో కూడా మాట్లాడాను. సాంప్రదాయాలు కొంచెం దొక్కేస్తా ఉండారు. ఇంకా ఇంకా మాట్లాడటం కూడా మంచిది కాదు. ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజలు మద్దతు ఇచ్చారు, సంపూర్ణ మద్దతు ఇచ్చారు. మేము ఆ రోజు స్వాగతించాం. ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి అని చెప్తున్నాం. దానికి అనుగుణంగా మంచి పేరు తెచ్చుకొని మంచి చేస్తూ మన్ననలు పొందండి.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.